Hello all, మీకు ఒక బ్యూటిఫుల్ ప్లేస్ చూపిస్తా ఈరోజు. బ్యూటిఫుల్ ప్లేస్ అంటే ఎక్కడో అనుకోకండి, ఇది మా కజిన్ వాళ్ళ ఇల్లు. పొద్దు పొద్దున్నే ఇక్కడ వ్యూ చూడండి ఒకసారి. ఏమన్నా ఉంది కదా అసలు. నాకైతే ఎక్కడికో వెకేషన్‌కెళ్ళినట్టు అట్లా అనిపిస్తుంది. అంటే ఫ్యామిలీస్ అందరు గ్యాదర్ అయ్యి పిక్నిక్‌కి, వెకేషన్‌కి వెళ్తారు కదా, నాకు అట్లా అనిపిస్తుంది. నేనైతే మస్తు ఎంజాయ్ చేసిన. మేము యాక్చువల్లీ దివాళీ సెలబ్రేషన్స్ కోసం కలిసినాం. జనరల్లీ ఎవ్రీ ఇయర్ దివాళీ మేమందరం కలిసి చేసుకుంటాం అనమాట. అది కూడా ఇక్కడే వీళ్ళింట్లోనే అనమాట. వీళ్ళు హోస్ట్ చేస్తారు ఎవ్రీ ఇయర్. ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ స్లీప్ ఓవర్ ఉన్నాము. స్లీప్ ఓవర్ నెక్స్ట్ డే అనమాట ఇది. యాక్చువల్లీ నాకు స్లీప్ ఓవర్ ఉండడం అంత ఇష్టం లేకుండా, అంటే night already eleven thirty twelve వరకు ఇక్కడే ఉన్నాం నైట్. మా హస్బెండ్ వాళ్ళందరూ వెళ్ళిపోయారు, మా పిల్లలు. సో ఎలాగో నైట్ ఇప్పటి వరకు ఉన్నాం కదా, ఇంకా పడుకోవడమే కదా, వెళ్ళిపోదాం అనుకున్నా. కానీ మార్నింగ్ వ్యూ బాగుంటుంది ఉండు అని చెప్పంటే సర్లేని ఉన్నా. కానీ పొద్దుగాల లేచి చూస్తే ఏంది వ్యూ, అబ్బా! నాకు ఇక్కడ చాయ్ కాఫీ తాగే అలవాటు ఏమీ లేదు. బట్ అంతా ఏదో రీల్ చేసుకుందాం అట్లా కూర్చున్నా. ఇంత మంచి వ్యూ చూస్తే ఫొటోస్ రీల్స్ తీసుకోకుండా ఎవరైనా ఉంటారా? ఇక్కడ బయట కూడా బెంచెస్ ఉండే అక్కడే లంచ్ చేసుకున్నాం. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా చూపించాలనిపించింది. మా హస్బెండ్ తరపున నాకేమైనా వచ్చిందో రాలేదో నేనేం చెప్పలేను, కానీ నాకు ఒక మంచి కజిన్స్ని అయితే ఇచ్చిండు. వీళ్ళంతా మా హస్బెండ్ సైడ్ అనమాట. I'm so lucky to have them in my life. So that's all about this video. Thanks for watching. Bye.